కార్తీక మాసంలో దీపదానము ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇస్తే వచ్చే ఫలితం ఏమిటి, దీపదానం ఇచ్చేటప్పుడు పఠించవలసిన శ్లోకం ఏమిటి, ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రమిదలని బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసుకోవాలండి. అలాగే ఒత్తుల్ని స్వయంగా మన చేతులతో చేసిన ఒత్తుల్ని వెలిగించాలి. ఒకవేళ ఇంట్లో దూది లేకపోతే రెడీమేడ్ ఒత్తులనైనా ఒకసారి చేత్తో నలిపి స్వయంగా మనము తయారు చేసుకున్నవే వెలిగించాలి. అలాగే ఉసిరికాయలు కూడా ఇవ్వచ్చు అండి. ఉసిరి దానము, ఉసిరి దీపం కూడా ఇవ్వచ్చు వీలైతే. మరి ఈ దీపము ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే కార్తీక పౌర్ణమి రోజున ఇస్తే చాలా మంచిదండి. ప్రతిరోజు ఇచ్చిన ఉత్తమ ఫలితం ఉంటుంది, కానీ కార్తీక పౌర్ణమి రోజు ఇచ్చినా ఇంకా ఉత్తమమైన ఫలితం అయితే ఉంటుందండి. మరి దీపం అనేది జ్ఞానానికి సంకేతం, అజ్ఞానం అనేది చీకటికి సమానం. మనలో ఉన్న అజ్ఞానాన్ని అనే చీకటిని తొలగించి దీపం అనే జ్ఞానం వైపు నడవటమే అగ్నిని దానంగా ఇవ్వటము. అగ్నిని దానంగా ఇవ్వటం ద్వారా మన పాపాలు కర్మలు దహించవేయబడతాయండి. మరి దీపదానం ఇచ్చేటప్పుడు చదవవలసిన శ్లోకం ఏమిటంటే సర్వజ్ఞానప్రదం దీపం సర్వ సంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. అంటే దీని అర్థం ఏమిటంటే సర్వ సంపదలను, సుఖాలని, శాంతిని, జ్ఞానాన్ని ఈ నాలుగిటిని ప్రసాదించమని అర్థం అండి. మరి జీవితంలో ఈ నాలుగు ఉంటే మనకి ఇంకా లోటేముంటుంది చెప్పండి. మరి దీపదానం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మనమైతే దక్షిణ ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఇచ్చే దానం ద్వారా మన కర్మలు తొలుగుతాయి కాబట్టి దక్షిణ ఇస్తేనే మనకి ఫలితం ఉంటుంది. వీలున్న వాళ్ళు వారి స్తోమతను బట్టి, శక్తిని బట్టి వెండి ప్రమిదలో బంగారు ఒత్తి వేసి కూడా ఇస్తారండి. ఇలా ఇస్తే ఇంకా ఉత్తమమైన ఫలితము. లేదు అంటే ఇలా బియ్య పిండితో ఇవ్వచ్చు.